Praise the lord. దేవుని నామానికి మహిమ కలుగును గాక. మీ అందరికీ ప్రభు పేరిట వందనాలు తెలియజేస్తున్నానండి. అనుదిన మన్నా అనే కార్యక్రమానికి ప్రేమపూర్వకంగా మిమ్మల్ని ఆహ్వానిస్తూ ఉన్నాం. ప్రభు మిమ్మల్ని, మీ కుటుంబాన్ని మెండుగా దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. ఈ ఉదయకాల సమయమందు పరిశుద్ధ గ్రంథంలో నుంచి ఒక చక్కని భాగాన్ని మనం చదువుకుందాం. యెహోషువ గ్రంథం ఒకటవ అధ్యాయం ఏడవ వచనాన్ని మనం ఆరవ వచనాన్ని మనం చదువుకున్నట్లయితే, నిన్ను విడువను, నిన్ను ఎడబాయను, నిబ్బరము కలిగి ధైర్యముగా నుండుము. వారికిచ్చేదను నేను వారి పితరులతో ప్రమాణం చేసిన ఈ దేశమును నిశ్చయముగా నీవు ఈ ప్రజల స్వాధీనము చేసేదవు. హల్లెలూయా. దేవుడు యెహోషువతో చేస్తున్నటువంటి వాగ్దానం ఏంటంటే, నువ్వు భయపడమాకు, జడియమాకు, నిబ్బరము కలిగి ధైర్యంగా ఉండు. నేను మోషేకి తోడై ఉన్నట్లు నీకు కూడా నేను తోడై ఉంటానని వాగ్దానం చేస్తున్నాడు. ఇశ్రాయేలు ప్రజల్ని ఐగుప్తు దేశం నుంచి కనాను ప్రాంతాన్ని స్వాధీనం చేసుకోవడానికి, కనాను ప్రాంతంలో పాలు తేనెలు ప్రవహించేటువంటి ఆ దేశంలో వారు జీవించడానికి, ఐగుప్తు బానిసత్వం నుంచి ప్రజల్ని విడిపించి వారు నెమ్మది కలిగి సుఖశాంతులతో జీవించడానికి మొట్టమొదటిగా మోషేని ఎన్నుకొని మోషే ద్వారా ఐగుప్తు ప్రాంతం నుంచి ప్రజలందరినీ తీసుకొచ్చండి అరణ్య మార్గంలో నడిపిస్తూ ఉన్నాడు. మరి కా పాలు తేనెలు ప్రవహించే దేశం దగ్గరకు వచ్చిన తర్వాత, మరి మోషే మరణించిన తర్వాత ఆ దేవాది దేవుడు ఆ బాధ్యతని ఎవరికి అప్పగించడానికి ఇష్టపడుతుందంటే యెహోషువకి ఆ బాధ్యతని అప్పగించడానికి ఇష్టపడుతున్నాడు. బాధ్యతని అప్పగించడానికి ఇష్టపడుతున్నటువంటి దేవుడు ఎంతగా యెహోషువాని ధైర్యపరుస్తున్నాడంటే, నువ్వు నిబ్బరం కలిగి ధైర్యంగా ఉండు, నేను వారి పితరులతో ప్రమాణం చేసిన ఈ దేశం నిశ్చయంగా నీవు ఈ ప్రజల స్వాధీనము చేసేదు. నేను నీకు ఒక బాధ్యత అప్పగిస్తున్నాను, ఈ ప్రజలందరికీ ఆ యొక్క దేశాన్ని స్వాధీనం చేసేటువంటి బాధ్యత, పాలు తేనెలు ప్రవహించే దేశానికి నడిపించే బాధ్యత, ఆ దేశాన్ని వీరికి సొంతం చేసేటువంటి బాధ్యత నీకు అప్పగిస్తున్నాను. అయితే ఖచ్చితంగా నీవు పని చేస్తావు, నిబ్బరము కలిగి ధైర్యంగా ఉండు అంటున్నాడు. ఈ పాఠ్య భాగం ద్వారా మనం నేర్చుకోవాల్సినటువంటి విషయం ఏంటంటే, మనల్ని ఒక ఉద్దేశంతోనే, మనల్ని అందరినీ కూడా దేవాది దేవుడు ఒక ఉద్దేశంతో ఈ భూమి మీదకి మనల్ని తీసుకొచ్చాడండి. మనందరికీ ఒక బాధ్యతని అప్పగించాడు. కొన్ని మనకి కొన్ని బాధ్యతలు అప్పగించి అవి నిర్వర్తించడానికి నిన్ను నన్ను ఈ భూమి మీద పుట్టించాడు. కొంతమందికి మేము మేము ఎందుకు పుట్టామో కూడా తెలియకుండా జీవించేస్తూ ఉంటారు. ఏదో తినడం, త్రాగడం, పడుకోవడం, నిద్రపోవడం. ఎందుకు పుట్టాను, దేవుడు నన్ను ఎందుకు సృజించాడు, నా ఎడల ఆయన ఉద్దేశం ఏమైనది, నేను ఏ పని చేయడానికి భూమి మీదకి నన్ను తీసుకొచ్చాడని కొంతమందికి ఆలోచన ఉండదండి.
కానీ ఆలోచన కలిగినటువంటి ప్రతి ఒక్కరితో కూడా దేవుడు మాట్లాడుతున్నాడు కదా. దేవుడు నీకు అప్పగించినటువంటి పనిని నువ్వు బాధ్యతని సక్రమంగా నిర్వర్తిస్తున్నా, నిర్వర్తించగలనా లేదా, నేను ఎలాగ జీవించాలి అని కొంతమంది ఆందోళన చెందుతూ ఉంటారు. ఈ ఉదయకాల సమయం ప్రతి ఒక్కరితో దేవుడు మాట్లాడుతున్నాడు కదా. మనల్ని ఒక ఉద్దేశంతోనే పుట్టించాడని, ఒక బాధ్యతను మనకు అప్పగించని ప్రతి ఒక్కరు తెలుసుకోవాలి. అంతేకాకుండా తెలుసుకున్నటువంటి మనము ఆ బాధ్యతని నిర్వర్తించడానికి దేవుడే మనకి తోడుగా ఉండి సహాయం చేస్తాడని, మనల్ని నడిపిస్తాడని, ఆ పని పూర్తి చేయడానికి ఆయన తోడుగా ఉంటాడని ఉదయకాల సమయం దేవుడు మనతో మాట్లాడుతూ ఉన్నాడు. నిన్ను కుటుంబంగా చేశాడా? ఒక చక్కని బిడ్డల్ని ఇచ్చాడా? కొంతమంది నేను ఈ కుటుంబాన్ని నేను నడిపించలేకపోతూ ఉన్నాను అని కొంతమంది బాధపడుతూ ఉంటారు కదా. ఆ బాధ్యతని అప్పగించినటువంటి దేవుడు నువ్వు ఆ బాధ్యతలు సక్రమంగా ముందుకెళ్ళడానికి ఆయనే నీకు తోడుగా ఉండి నువ్వు ఆ పనులన్నీ చేయడానికి నీకు శక్తిని సామర్థ్యాన్ని ఇస్తాడంట. అయితే మనమేం చేయాలంటే చిన్న కండిషన్ పెట్టాడండి ఆయన. ఏడవ వచనం కనుక మనం చూస్తే, అయితే నీవు నిబ్బరం కలిగి జాగ్రత్త పడి బహుధైర్యముగా నుండి నా సేవకుడైన మోషే నీకు ఆజ్ఞాపించిన ధర్మశాస్త్రం అంతటి చొప్పున చేయవలెను. నీవు నడుచు ప్రతి మార్గమును చక్కగా ప్రవర్తించినట్లు నీవు దాని నుండి కుడికి గాని ఎడమకు గాని తొలగి తొలగకూడదు. హల్లెలూయా. నీకు అప్పగించాడు కదా ధర్మశాస్త్రం. ఆ ధర్మశాస్త్రాన్ని నువ్వు రోజు ధ్యానించాలి. అందులో ఉన్నటువంటి ఆజ్ఞల ప్రకారంగా నువ్వు తూచా తప్పకుండా నడిచినట్లయితే ఖచ్చితంగా నేను నీకు తోడుగా ఉంటానని వాగ్దానం చేస్తూ ఉన్నాడు. ఈ కండిషన్ ఒక్కటి మన జీవితాలకు మనం మనం అన్వయించుకోవాలండి. నా చిన్న బిడ్డకి, మరి మా పాప చిన్నప్పుడు మొట్టమొదటిగా స్కూల్కి వెళ్తూ ఉంటే తన మీద ఒక బాధ్యత పెట్టాం కదా, చదువుకోవాలి అనేటువంటి బాధ్యత పెట్టాం. అయితే మొట్టమొదటి వాళ్ళ అక్షరాలు నేర్చుకోవడం చాలా కష్టం. అయితే వారు వారు ఏ వారు ఏబీ A B C D letters వాళ్ళు నేర్చుకుంటున్నప్పుడు, వాళ్ళు రాయడం నేర్చుకుంటున్నప్పుడు తను తన హ్యాండ్ని చాలా బిగబట్టేసేదండి. నేను ఎలాగ తనకి నేర్పించగలను? మా అమ్మాయితో నేను చెప్తా ఉండేదాన్ని, నువ్వు చేతిని చాలా ఫ్రీగా వదిలేయాలి, నేను నీ చేతిని పట్టుకొని అక్షరాలు ఎటు దిద్దుతూ ఉంటే నీ చెయ్యి అటు కదులుతూ ఉన్నప్పుడే నీకు అక్షరాలు త్వరగా వస్తే నీకు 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 త్వరగా చదువు నీకు అర్థమైద్దని తనకి అర్థమయ్యేలాగా చెప్తూ ఉండేదాన్ని. మొట్టమొదటైతే తను తన చెయ్యి బిగబట్టేసేది, మరి అక్షరాలు రాయడానికి కూడా తను సహకరించేది కాదు. కానీ ఎప్పుడైతే నా మాట అర్థం చేసుకొని తను సహకరించడం మొదలుపెట్టిందో, అప్పుడు సంపూర్ణంగా నాకు అప్పగించేసిందో, అప్పుడు తను చక్కగా అక్షరాలు నేర్చుకొని చదువుకొని ఇప్పుడు క్లాస్ వెంబడి క్లాసు మరి మేము మరి ముందు తరగతులకు వెళ్ళిపోవడానికి దేవుడు కృప చూపించారు. ఫిఫ్త్ క్లాస్ చదువుతుంది మా అమ్మాయి ఇప్పుడు. హల్లెలూయా. దేవుడు ఆలోచనని, తనకు అప్పగించిన చదువు అనేటువంటి బాధ్యతని నిర్వర్తించడానికి తల్లిదండ్రులుగా మనం ఆ నిర్ వాళ్ళకి అప్పగించిన బాధ్యత అది నిర్వర్తించడానికి మనమే వారికి సహాయం చేస్తూ ఉంటాం కదా. లేకపోతే వారు చేయగలరా? చేయలేరండి. మనం అలాగే విడిచిపెట్టేస్తామా? ఏ తల్లిదండ్రులు కూడా విడిచిపెట్టరు కదా. నేనే కాదు, ఉదాహరణకి నా జీవితంలో అనుభవం చెప్తూ ఉన్నాను. ప్రతి తల్లిదండ్రులు కూడా బిడ్డలకి ఇలాగే సహకరించి ఉంటారు. మనల్ని పుట్టించినటువంటి దేవుడు, మరి మనకు బాధ్యత అప్పగించినటువంటి దేవుడు విడిచిపెట్టే దేవుడు కాదు. అయితే ఒక ఆజ్ఞ ఇస్తూ ఉన్నాడు, మనకి మనం సొంత నిర్ణయాలు తీసుకుంటూ మన ఆలోచన మీద డిపెండ్ అయి మనం వెళ్తే మనం వాటిని సంపూర్తిగా నిర్వర్తించలేం. కానీ మనము ఆయన చిత్తానికి లోబడి ఇచ్చినటువంటి ధర్మశాస్త్రాన్ని, పరిశుద్ధ గ్రంథాన్ని ధ్యానిస్తూ ఇందులో ఉన్నటువంటి ఆజ్ఞల ప్రకారంగా మనం జీవిస్తూ గనక మనం జీవించినట్లయితే ఆయన కృప మనకు తోడుగా ఉంటుంది. ఆయన చెయ్యి మనకు తోడుగా ఉంచి మనకి లోకంలో ఏ పని పాటలు అయితే దేవుడు మనకు అప్పగించాడో వాటన్నిటిని నిర్వర్తించడానికి ఆయనే తోడుగా ఉంటారండి. యెహోషువకు ఒక బాధ్యత అప్పగించాడు, ఈ ప్రజలందరినీ కనాను ప్రదేశానికి తీసుకెళ్ళి వారిని అక్కడ ఉంచాలని, ఆ దేశాన్ని వీరు సొంతం చేయాలని అప్పగించినటువంటి దేవుడు అలాగే తోడుగా ఉండి తన ముందున్నటువంటి పయనంలో తోడుగా ఉండి నడిపించాడు. ఎంతమంది శత్రు సైన్యం రాజులు వచ్చినా కూడా అన్నాడు, నువ్వు భయపడు మాకు, ఏ మనుషుడు నీ బ్రతుకు కాలం అంతట్లో నీ ముందు నిలవడని వాగ్దానం చేశాడు. అలాగే సహాయం చేశాడండి. ఏ సమస్య, ఏ శోధనలో మనల్ని జయించలేదని వాగ్దానం చేస్తూ ఉన్నాడు. ఈ ఉదయకాల సమయం చక్కని మాటలు దేవాది దేవుడు మనతో మాట్లాడుతూ ఉండగా మనకు అప్పగించినటువంటి బాధ్యతని మనం సక్రమంగా నిర్వర్తించడానికి ఆయన తోడు కోరుకుందాం, ఆయన సహాయం మనం కోరుకుందాం. యెహోషువతో అంటున్నాడు, మోషే ఎలాగైతే నా ఆజ్ఞల్ని అనుసరించి నడిచాడో అలాగే నువ్వు కూడా నా ఆజ్ఞల్ని అనుసరించి నువ్వు నడవగలిగితే నేను నీకు తోడుగా ఉంటాను వాగ్దానం చేస్తూ ఉన్నాడండి. హల్లెలూయా. ఇటు మాటల ప్రకారంగా మనం అందరం జీవించి ఆయన చెప్పినటువంటి ఆజ్ఞలను అనుసరించి మనం జీవించి ఆయన తోడు మనం పొందుకొని మనకు అప్పగించినటువంటి బాధ్యతలన్నింటిలో కూడా సక్రమంగా మనం నిర్వర్తిస్తూ జయం పొందుకోవడానికి పరిశుద్ధాత్మ దేవుడు మనకి సహాయం చేయనుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడ, ప్రేమగల తండ్రి, నీకు వందనాలు, స్తోత్రాలు. యెహోషువకు చక్కటి బాధ్యతను అప్పగించావు అయ్యా, నీకు వందనాలు. అది నిర్వర్తించడానికి నీ తోడును కూడా నీ సహకారాన్ని అందించావు.
అయితే నీ యందు నాయన శ్రద్ధ కలిగి భయభక్తులుగా నీ ఆజ్ఞలు అనుసరించి నడవమన్నాం. మరి మేము కూడా అలాగే జీవిస్తూ నాయన మాకు అప్పగించినటువంటి బాధ్యతల్లో మేము సక్రమంగా నిర్వర్తించడానికి మీ తోడు మీ సహాయం మాకు కూడా మెండుగా అనుగ్రహించమని ఈ వాక్యం వింటున్న ప్రతి ఒక్కరు కూడా మీ తోడుని అందించండి, మీ చేయిని తోడుగా ఉంచి నడిపించమని అడుగుతున్నాం. పునరుద్ధాన దిన సంతోషాన్ని, పునరుద్ధాన దిన ఆనందాన్ని మేమందరం ఆనందిస్తూ నీ సన్నిధానంలో నిన్ను ఆనందించినట్లుగా కృప చూపండి. కుటుంబాలుగా అనేక మంది అయా నీ సన్నిధానంలో ఆనందించి భాగ్యమును దయచేయండి. ప్రతి కుటుంబాన్ని దీవించి ఆశీర్వదించండి. యేసు నామములో ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. Praise the Lord. God bless you all.